హలో అండి, welcome back to my channel. ఇప్పుడైతే నేను నిన్న గురు పౌర్ణమి కదండి, అరుదైన పుష్పాలతో పూజ చేసుకున్నానండి. అవన్నీ ఇప్పుడు చూపిస్తాను రండి. ముందుగా అయితే దీపం వెలిగించుకున్నానండి. అసలు అప్పటి వరకు అనుకోలేదు అమ్మవారికి నేను అభిషేకం చేస్తానని. కానీ అన్ని రకాల పుష్పాలు నాకు అందుబాటులోకి వచ్చాక అభిషేకం చేయకుండా ఉండలేకపోయాను. ముందుగా దీపారాధన చేసుకుని దీపానికి దీపం జ్యోతి పరబ్రహ్మ దీపలక్ష్మి నమోస్తుతే అంటూ దీపానికి ముందుగా నమస్కరించుకున్నాను. ఏ పూజకైనా సంకల్పం తప్పనిసరిగా చెప్పుకోవాలి.
నారాయణాయ నమః.
గురు పౌర్ణమి రోజు మన ఇష్ట దైవాన్ని ఏ దైవాన్నైనా పూజించుకోవచ్చు. ఏ దైవాన్ని పూజించినా విశిష్ట ఫలితాలు ఉంటాయి. ఏ పూజ చేసినా ముందుగా విఘ్నేశ్వరునికైతే పూజ చేస్తాం కదా. నేను అలాగే అమ్మవారికి అభిషేకం చేసే ముందు విఘ్నేశ్వరునికి పూజ చేసుకున్నాను. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. పసుపు జలంతో అమ్మవారికి అభిషేకం చేస్తున్నాను. జలములో పసుపు జవ్వాది వేసుకొని అమ్మవారికి అభిషేకం చేస్తున్నాను. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. నారాయణీ నమోస్తుతే. నారాయణీ నమోస్తుతే. ఇప్పుడు అమ్మవారికి పవిత్రమైన కుంకుమ జలాలతో అభిషేకం చేస్తున్నాను. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారనాయక శేఖరాం స్మితముఖీమాపీన వక్షోరహాం పాణిభ్యామలిపూర్ణరత్నశశకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నకటస్థరక్తచరణాం ఛాయేత్ పరామంబికాం. ఇప్పుడు అమ్మవారికి శుద్ధ జలంతో అభిషేకం చేస్తున్నాను. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిభిరావృతాం మయూఖైరహమిత్యేవ విభావయే భవానీం. జాయేత్ పద్మాసనస్తాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలతలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయధాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమవిలేపనామలికి చుంబికస్తూరికాం సమందహసితేక్షణాం సస్రచేపపాశాంకుశాం అశేషజనమోహినీమరుణమాల్యభూషాంబురాం జపాకుస్మభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. ఇవి అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబ పుష్పాలండి. అమ్మవారికి ఈ కదంబ పుష్పాలతో పూజ చేస్తే మణిద్వీపానికి చేరుకోవడానికి మనము ముందు అడుగులో ఉంటామట.
ఇవి తామర పువ్వులండి. అమ్మవారికి ఇష్టమైన పువ్వుల్లో తామర పువ్వులు కూడా ఒకటి. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో కదా ఇంతటి భాగ్యాన్ని నాకు అమ్మవారు కల్పించారు అని నాకు అనిపిస్తుంటుంది. అమ్మవారికి ఇష్టమైన పుష్పాలు నాకు లభించడం, ఆ పుష్పాలతో నేను అమ్మవార్లకి పూజ చేయటం నిజంగా మహద్భాగ్యంగా నేను భావిస్తున్నాను. తామర మొగ్గను అలా విప్పి ఒక చెంబులో పెట్టి లక్ష్మీ అమ్మవారిని కూర్చోబెడితే అసలు ఎంత అందంగా ఉందో చూడండి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధత్వా ఏసా పద్మాసనస్థా విపులకటితటి పద్మపత్రాయతాక్షి. లక్ష్మీ అమ్మవారు తామర పువ్వు మీద ఆసీనురాలై విష్ణుమూర్తి చెంతకు చేరారు. లలిత అమ్మవారికి ఇంకో తామర పువ్వును సమర్పించుకున్నాను. పౌర్ణమి తిథి అమ్మవారికి ఇలా అభిషేకం చేసి అమ్మవారికి ఇష్టమైన తామర పువ్వులతో పూజ చేయడం, అలాగే సంపంగి పువ్వులతో పూజ చేయడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అమ్మవారికి సంపంగి పువ్వులన్నా చాలా ఇష్టం. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణి శ్రేణి కనత్కోటీరమండిత. ఈ నామము అమ్మవారికి సంపంగి పువ్వులంటే ఎంత ఇష్టమో తెలియజేస్తుంది. మహతీమేరు నిలయ మందార కుసుమ ప్రియ. లలితా సహస్రనామాల్లోని ఈ శ్లోకము అమ్మవారికి మందార పువ్వులంటే ఎంత ప్రీతో తెలియజేస్తుంది. అమ్మవారికి తెల్లని మల్లె పువ్వులన్నా కూడా చాలా ఇష్టం. అమ్మవారికి సువాసన భరితమైన పువ్వులతో ఇలా అర్చించుకోవడం చాలా ఆనందంగా ఉంది నాకు. అమ్మవారికి మణిద్వీప వర్ణతో కదంబ పుష్పాలను సమర్పించుకున్నాను. మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమనులు 10 ఆమడుల పొడవున గలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. 64 కలాము తల్లులు వరాలు నొసగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు.
అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కుల దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటల వైఢూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి ఘన మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. మిలమిలలాడే ముత్యపు రాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణదేవులు శుభాలు నొసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము.
వైమమ్ము కాపాడు కరములకు కనకంబు కాసులతో నీరాజనం. పాశాం పరమ పావనమైన నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసే కళ్యాణ
మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాలి సేనాపతులు 32 మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణరజిత సుందరగిరులు అనంగదేవి పరిచారికులు గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు.
సప్త సముద్రములనంత నిధులు, యక్ష కిన్నెర కింపురుషాదులు, నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపము, దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదముల ఉపనిషత్తులు, 16 రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతులు, దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమారు స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతముల యాజమాన్యాలు ప్రవాళసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపము, దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. చింతామణులు నవరత్నాలు నూరామణల వజ్రపురాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. 14 లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు. సర్వలోకమే ఈ మణిద్వీపము సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపము, దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. మణిఘన ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలు తులతూగేరు. శివకవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపము, దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము.
ఇక ఈ పూజ పౌర్ణమి తర్వాత రోజు సోమవారం అండి. శివయ్యకు అర్చన చేసి పార్వతీ పరమేశ్వరులను ఒకే ఆసనంలో పెట్టి పూజ చేసుకున్నాను. శివయ్యకు ఇష్టమైన మారేడు దళాలతో సోమవారం పూజ చేసుకున్నాను.
ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం మన మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా అండి? ఉపయోగపడితే లైక్ చేయండి, ఇంకొంతమందికి ఉపయోగపడుతుందేమో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ మరి.